ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ. నేను జ్యోతి సిద్ధాంతిని, వాస్తు సిద్ధాంతిని. గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వీక్షణ అంతా కూడా ఏ రకంగా ఉన్నాయి, వారి యొక్క ఫలితాలంతా కూడా గోచారరీత్యా మానవులకంతా కూడా ఈ యొక్క మాసాది ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే జూలై మాస ఫలితాల్లో భాగంగా శనీశ్వరుడు మరియు ఇక్కడ బృహస్పతి అంతా కూడా వీక్షణ అనేది ఈ యొక్క ధనుసు రాశి మీద పడడం వాళ్ళకంతా కూడా ప్రధానంగా విశేషమైన దృష్టి అనేది ఉంటుంది. శనీశ్వరుడికి త్రిపాద దృష్టి మరియు సప్తమ స్థాన దృష్టి, దశమ దృష్టి అనేది ఉంటుందన్నమాట. శనీశ్వరుడు అంతా కూడా విశ్వసన సంవత్సరంలో ఈ యొక్క మీనరాశిలో అంతా కూడా సంచారం చేయడం మరియు ఇక్కడ బృహస్పతి అంతా కూడా ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క విశ్వసన సంవత్సరంలో జూలై మాసం ఫలితాల్లో భాగంగా ఈ యొక్క శనీశ్వరుడు యొక్క దృష్టి అంతా కూడా సమసప్తక దృష్టి ప్రధానంగా సప్తమ స్థానం మీద పడడం, ప్రధానంగా సప్తమ స్థానం నుంచి మళ్ళీ దశమ స్థానం మీద ధనుసు రాశి మీద పడడం మరియు ఈ యొక్క సప్తమ దృష్టి అంతా కూడా బృహస్పతి దృష్టి అంతా కూడా ధనుసు మీద పడడం అనేది జరుగుతూ ఉంది. ఈ యొక్క వివిధ దృష్టి కోణం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. వీళ్ళ యొక్క వీక్షణ అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి, ఈ యొక్క శనీశ్వరుడి యొక్క స్థితిగతి కలియికంతా కూడా ఈ రకంగా ఉంది. ప్రధానంగా వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంది. గ్రహాల యొక్క స్థితిగతి కలియికంతా కూడా భావ ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, శని శనీశ్వర దోష నివారణార్థం ప్రధానంగా శనీశ్వర అంటే ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు ఈ యొక్క ఛాయా మార్తాండ సంభూతుడు, సూర్యపుత్రుడైన శనీశ్వరుడు అంతా కూడా యోగకారకుడుగా ఉంటారు. ప్రధానంగా ఇక్కడ ఆయుకారకుడిగా ప్రధానంగా చూసుకుంటే కర్మఫలదాతగా ఉంటారు. కావున శనీశ్వరుడు అంతా కూడా మనం చేసుకున్న పుణ్యము పాపం కర్మలంతా కూడా అనుభవించే విధంగా, పాప క్షయాన్ని కలిగే విధంగా, పాపాన్ని నివారణ చేసే విధంగా, పాప కర్మలంతా కూడా నివారణ చేసే విధంగా ప్రతినిత్యం కూడా ఎవరైతే భగవత్ ఆరాధన చేస్తూ ఉంటారో వాళ్ళకంతా కూడా శనీశ్వర దోష నివారణ జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా శని శని శనిశ్చరాయ నమో నమః. ప్రధానంగా ఏంటంటే మెల్లగా నడిచేవాడు అని చెప్పేసి, మందగమనుడు అని చెప్పేసి, మెల్లగా నడిచేవాడు అని చెప్పేసి అర్థం వస్తుంది. ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా ప్రతినిత్యం కూడా ఎవరైతే కర్మ అనుష్ఠానాలు చేస్తూ ఉంటారో, పుణ్యకర్మల్ని దానాది కార్యక్రమాలు చేస్తూ ఉంటారో, భగవత్ ఆరాధన చేస్తూ ఉంటారు, ప్రతినిత్యం కూడా ప్రదక్షిణ కార్యక్రమాలు చేసుకోవడం కానీ ఎక్కువగా నడిచే వాళ్ళనంతా కూడా శ్రామకులనంతా కూడా ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా ఉండే విధంగా ఉంటాడు. శనీశ్వరుడు అంతా కూడా యోగకారకుడు, రాజయోగ కారకుడిగా చెప్పడం జరుగుతుంది. విపరీత రాజయోగ కారకుడుగా, అష్టైశ్వర్య ప్రదాతగా చెప్పడం జరుగుతుంది. సర్వశాస్త్ర విషాదుడిగా చెప్పడం జరుగుతుంది. సర్వశాస్త్ర ప్రావీణ్యుడిగా చెప్పడం జరుగుతుంది. సకల వేద వేదాంగాల జ్ఞానిగా చెప్పడం జరుగుతుంది. సకల దేవతలకంతా కూడా సర్వ గ్రహదోష నివారణ జరిగే విధంగా శనీశ్వరుడు యొక్క దశ కానీ శనీశ్వరు యొక్క అంశం అంతా కూడా యోగరకంగా ఉంటుంది. సర్వ శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది. శనీశ్వరుడు యొక్క వీక్షణ అనేది ఏ రకంగా ఉంటుంది వివిధ రాశుల వాళ్ళకి, ప్రధానంగా బృహస్పతి యొక్క వీక్షణ అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం ఏ రాశి వాళ్ళకు ఉన్నాయి, అష్టమ శని కానీ అర్ధాష్టమ శని కానీ దోష నివారణార్థం ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం, హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, ఎటువంటి శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శుభ శుభాలు కలుగుతాయో తెలుసుకుందాం.
ప్రధానంగా చూసుకుంటే కాలభైరవ స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన కానీ, మేధా దక్షిణమూర్తి ఆరాధన కానీ, శివాభిషేకం కానీ చేసుకోవడం వల్ల బృహస్పతి అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ప్రధానంగా శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన గురుకటాక్షం లభిస్తుంది. ఈ యొక్క బృహస్పతి అంతా కూడా పాండిత్యానికి మరియు వేదశాస్త్రానికి, ఈ యొక్క సంగీతానికి కానీ, కళాత్మకమైన జీవితానికి కానీ కారకుడు అవుతాడు. ప్రధానంగా సంతాన కారకుడు అవుతాడు. కావున వంశాభివృద్ధి కారణం అవుతాడు. అఖండమైన ఐశ్వర్య ప్రదాతగా చెప్పడం జరుగుతుంది. ధన ధాన్యాది సమృద్ధి కావాలన్నా, స్వగృహం కావాలన్నా, గృహయోగం కావాలన్నా, వివాహాది శుభకార్యాలు కావాలన్నా, వంశాభివృద్ధి కావాలన్నా బృహస్పతి అనుగ్రహం కావాలి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు కావాలన్నా బృహస్పతి అనుగ్రహం కావాల్సి ఉంటుందన్నమాట. ఇటువంటి కారకత్వాలంతా కూడా ఈ గ్రహాలకు ఉంటాయి. విశేషంగా ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా జూలై మాస ఫలితాల్లో మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. తులారాశి జాతకులకి జూలై మాస ఫలితాల్లో భాగంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక వీక్షణ వల్ల ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి. ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం, బృహస్పతి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మిథున రాశిలో సంచారం చేయడం, సూర్య భగవానుడి యొక్క కలియితో పాటు ఉండడం, ప్రధానంగా సమస్పతకు దృష్టి అంతా కూడా ధనస్సు రాశి మీద పడతా ఉంది. ప్రధానంగా శనీశ్వర వీక్షణ అంతా కూడా దశమ దృష్టి అంతా కూడా ధనుస్సు రాశి మీద పడతా ఉంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క తులారాశి జాతకులకంతా కూడా శుక్రుడు ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది. నానబెట్టిన బొబ్బర్లంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల అఖండమైన మహాలక్ష్మి కరుణా కటాక్ష వీక్షణలంతా కూడా లభించడానికి, ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి, ధనప్రాప్తి, విశేషమైన ధనప్రాప్తి కలగడానికి, ఆకస్మిక ధనలాభాన్ని కలగడానికి ఆస్కారం ఉంటుంది. రాహుకి ప్రీతికరంగా జప హోమ శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవాలి. కేతుకు ప్రీతికరంగా గణపతి ఆరాధన చేయాలి. ఉలవలంతా కూడా నానబెట్టిన ఉలవలంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల శ్రేయదాయకంగా ఉంటుంది. అఖండమైన లక్ష్మీ కటాక్షం కలగడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీరంతా కూడా మహాలక్ష్మి ప్రీతికరంగా లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు పాల్గొనడం వల్ల ఈ యొక్క వ్యాపార స్థలంలో ఈ యొక్క కుబేర యంత్రాన్ని కానీ, లక్ష్మీ కుబేర యంత్రాన్ని కానీ ఈశాన్య దిగ్భాగంలో కానీ, ఉత్తర దిగ్భాగంలో కానీ స్థాపన చేసుకోవడం వల్ల తద్వారా మీరంతా కూడా ఆవునైతో దీపారాధన చేయడం, ఈ యొక్క ధూపాన్నంతా కూడా వెలిగించడం వల్ల, గుగ్గిల ధూపాన్నంతా కూడా వెలిగించడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. కాలభైరవ స్వామి దేవాలయంలో విశేషంగా మీరంతా కూడా ఈ యొక్క కూష్మాండ దీపాన్ని వెలిగించాలి. ఎవరైతే కూష్మాండ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారో అఖండమైన లక్ష్మీ కటాక్షం ధన ఆకర్షణ పెరగడానికి కారణమవుతుంది. ధనాకర్షణ వల్ల మీకంతా కూడా సమయానికి ధనం అందుతూ ఉంటుంది. ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున అందరూ కూడా ఈ పరిష్కారాన్ని ఆచరించండి. గోమాత సేవలో భాగంగా పచ్చిక తెలగపిండి గ్రాసాన్ని సమర్పించడం వల్ల అఖండమైన లక్ష్మీ కటాక్షం లభించడానికి ఆస్కారం ఉంటుంది. ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా రావి చెట్టుకి మీరంతా కూడా ఇరవై ఏడు ప్రదక్షిణలు కానీ, యాభై నాలుగు ప్రదక్షిణ కానీ, నూట ఎనిమిది ప్రదక్షిణ కానీ ఆచరించండి. అఖండమైన అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం. తులారాశి జాతకులకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా ఈ యొక్క మహాలక్ష్మి ఆరాధన విశేషంగా చేసుకోవడం వల్ల అఖండమైన లక్ష్మీ కటాక్షం లభిస్తూ ఉంటుంది. ప్రధానంగా ప్రతినిత్యం కూడా ఆవనైతో దీపారాధన చేయడం, ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి కరుణా కటాక్షం కోసం అని చెప్పేసి కనకధార స్తోత్రాన్ని కానీ, మహాలక్ష్మి ఆవిర్భావ చరిత్రను కానీ పారణంలాగా చేస్తూ ఉండాలి. ప్రధానంగా మహాలక్ష్మి ఆవిర్భావం క్షీరసాగర మతంలో అంతా కూడా ఈ రకంగా కలిగింది. ఒక క్షీరసాగర మతంలో అంతా కూడా మహాలక్ష్మి ఆవిర్భావం ఈ రకంగా కలిగింది. లక్ష్మీనారాయణ కళ్యాణం అంతా కూడా ఈ రకంగా జరిగింది. ఆ చరిత్రనంతా కూడా పారాయణంలాగా, ప్రవచనంలాగా వింటూ ఉండండి. తద్వారా మీకంతా కూడా ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మి యొక్క సహస్రనామాన్ని ప్రతినిత్యం కూడా చదువుకోవడం వల్ల మహాలక్ష్మి యొక్క సహస్రనామాల్లో భాగంగా ప్రతినిత్యం కూడా తామర పూలతో కానీ, రోజా పూలతో కానీ విశేషంగా పూజ చేసుకోవడం వల్ల, మల్లె పూలతో అయినా కానీ ప్ర ప్రధానంగా మహాలక్ష్మి దేవికి అంతా కూడా అర్చన విధానం చేసుకోవడం వల్ల ఎవరైతే మల్లెపూలతోటి మహాలక్ష్మి దేవికి అంతా కూడా పుష్పార్చన చేస్తూ ఉంటారో అఖండమైన లక్ష్మీ కటాక్షం లభించడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది. లక్ష్మీ కుబేర హోమశాంతి కార్యక్రమాలంతా కూడా శ్రీ సూక్త విధానంగా ఈ యొక్క తామర గింజలతో కానీ, తామర పూలతో కానీ, తేనెతో కానీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అఖండమైన విశేషమైన ధన ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. బీద వాళ్ళకు అన్నదానం చేయడానికి ప్రయత్నం చేసుకోండి. వస్త్రదానం చేయడానికి ప్రయత్నం చేసుకోండి. ఈ యొక్క అనాథాశ్రమంలో కానీ, ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో అయినా కానీ అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి. మీకు తోచిన కొద్ది మీరంతా కూడా ధన సహాయం చేయడానికి ప్రయత్నం చేసుకోండి బీద వాళ్ళకంతా కూడా. తద్వారా మీరంతా కూడా అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక బీద వాళ్ళకి వస్త్రదానం చేస్తారో అఖండమైన కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. రాజయోగం సిద్ధిస్తుంది. ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది. అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్టాయ నమః, దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్టాయ నమః అనే నామాన్ని ప్రతినిత్యం కూడా జపం చేసుకోవడం వల్ల గురు కటాక్షం వల్ల మీకంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. దత్తాత్రేయ స్వామి వారి పుణ్యక్షేత్ర దర్శనాన్ని చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సకల శుభాలు గణిస్తాయి. శ్రీమాత్రే నమః.